బాక్స్ ఆఫీస్ వద్ద ntr hrithikroshan కాంబినేషన్లో వచ్చిన War two movie second weekend complete అయ్యే టైంకి బాగానే అనిపించే కలెక్షన్స్ను సొంతం చేసుకుంది. సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర పదకొండవ రోజున తెలుగు రాష్ట్రాల్లో ముప్పై మూడు లక్షల రేంజ్లో షేర్ను సొంతం చేసుకుంది. దీంతో తెలుగు రాష్ట్రాల్లో పదకొండు రోజుల్లో సినిమా నలభై రెండు పాయింట్ రెండు నాలుగు కోట్ల షేర్ను అందుకుంది. తొంభై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగిన సినిమా క్లీన్ హిట్ అవ్వాలంటే మరో నలభై తొమ్మిది పాయింట్ ఏడు ఆరు కోట్ల షేర్ను అందుకోవాల్సి ఉంది. ఇంకా పదకొండవ రోజున సినిమా వరల్డ్ వైడ్గా తొమ్మిది పాయింట్ ఏడు సున్నా కోట్ల గ్రాస్ను, నాలుగు పాయింట్ ఏడు ఎనిమిది కోట్ల షేర్ను అందుకుంది. దీంతో పదకొండు రోజుల్లో సినిమా సాధించిన కలెక్షన్స్ను గమనిస్తే తెలుగు రాష్ట్రాల్లో నలభై రెండు పాయింట్ రెండు నాలుగు కోట్ల షేర్ను, అరవై రెండు పాయింట్ ఒకటి సున్నా కోట్ల గ్రాస్ను సాధించింది. కర్ణాటకలో ఎనిమిది పాయింట్ రెండు సున్నా కోట్లు, తమిళ అలాగే కేరళలో మూడు పాయింట్ సున్నా ఐదు కోట్లు, హిందీ అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఎనభై ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్లు, ఓవర్సీస్లో ముప్పై నాలుగు పాయింట్ ఐదు ఐదు కోట్ల షేర్ను అందుకున్న సినిమా వరల్డ్ వైడ్గా నూట అరవై తొమ్మిది పాయింట్ రెండు తొమ్మిది కోట్ల షేర్ను, మూడు వందల ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది సున్నా కోట్ల గ్రాస్ను అందుకుంది. మొత్తం మీద మూడు వందల ఏడు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగిన సినిమా క్లీన్ హిట్ అవ్వాలంటే మరో నూట ముప్పై ఏడు పాయింట్ ఏడు ఒకటి కోట్ల షేర్ను అందుకోవాల్సి ఉంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.